కలెక్టర్ గారి ఆదేశాలతోనే పరిసరాలను పరిశుభ్రంగా ఉంటే అందరం ఆరోగ్యంగా ఉంటాం. అలాగే పర్యావరణాన్ని కాపాడేందుకు చెట్లు నరకడం ఆపేద్దాం, మొక్కలు పెంచే అలవాటు నేర్చుకుందాం. అందరినీ ఆరోగ్యంగా ఉంచేందుకు ప్రయత్నిస్తూ రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి కళా బృందం ద్వారా ఈ ప్రత్యేక కార్యక్రమాన్ని మాలగూడెం గ్రామ ప్రజల కోసం ప్రదర్శిస్తున్నాం. ప్రారంభించారు. దానికి సంబంధించి రైతన్నలకు, గ్రామ ప్రజలకు అవగాహన పెంపొందించడం కోసం సోదరుడు బందం రాజు గలం నుంచి ఇప్పుడు ఈ భూభారతి చట్టానికి సంబంధించిన చక్కటి గీతాన్ని విందాం.
పథకాలు మన చెంతకు వచ్చరా, మన అందరి బతుకుల్లో వెలుగులను నింపెరా. ప్రభుత్వ పథకాలు మన చెంతకు వచ్చరా, మన అందరి బతుకుల్లో వెలుగులను నింపెరా. భూభారతి చట్టమే అమలు మన అందరి బతుకుల్లో వెలుగులను నింపెరా. అగో భూభారతి చట్టమే అమలులోకి వచ్చరా. అవకతవకలు తావలేకుండా చేసరా. ఒకే ఒక్క పోర్టల్తో రైతు బాధ తొలగెరా, రైతన్నల కన్నుల్లో ఆనందం నింపెరా. ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ పథకాలు మన చెంతకు వచ్చెరా. మన అందరి బతుకుల్లో వెలుగులను నింపెరా. రైతే రాజన్న మాట నిజం చేసే చూడరు, దేశానికి రైతన్నే వెన్నెముకని చాటెరో. అమ్మకాలు కొనుగోళ్ళ పని భారం తగ్గరో, భారతి పోర్టల్తో ఆనందం విరిసెరో. ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ పథకాలు మన చెంతకు వచ్చరా, మన అందరి బతుకుల్లో వెలుగులను నింపేరా. కృత్రిమ మేధస్సుతోన మెరుగులను దిద్దెరా. ఒకేసారి కోట్ల మంది సెర్చు చేయవచ్చురా. సందేహాలు సందేహాలు తీర్చుకోను ఫ్రీ ఉందిరో, అడ్డంకులు లేకుండా పని మొదలు పెట్టరు. ప్రభుత్వ.